హలో ఎవ్రీవన్, నమస్తే. రీసెంట్గా ఒక చాలా పెద్ద డెవలప్మెంట్ జరిగింది గైస్. బేసికలీ ఆఫ్ఘనిస్తాన్ బగ్రామ్ ఎయిర్ బేస్ని ఇండియాకి ఆఫర్ చేసింది. దాంతోపాటు ఆఫ్ఘనిస్తాన్ ఎయిర్ స్పేస్ని కూడా ఆఫర్ చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్. ఒకవైపు ఇది అమెరికాకి చాలా ఇంపార్టెంట్ విషయం అనుకోండి, ఎందుకంటే యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను బగ్రామ్ ఎయిర్ బేస్ని మళ్ళీ అమెరికా యాక్సెస్లోకి తీసుకొస్తా అని గట్టిగా చెప్పిండు. తాలిబాన్ని కూడా బెదిరించిండు, బగ్రామ్ ఎయిర్ బేస్ని ఇవ్వకపోతే మీకు చుక్కలు చూపిస్తా అని చెప్పిండు. కానీ ఇప్పుడు లిటరలీ వైట్ హౌస్లో ఆ ఎయిర్ బేస్ని ఇండియాకి ఆఫర్ చేస్తున్నారని న్యూస్ వినగానే డొనాల్డ్ ట్రంప్ బాత్రూంలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని మొహం మీద టవల్ వేసుకొని సౌండ్ బయటకి రాకుండా గట్టి గట్టిగా ఏడ్చుంటాడు. మరోవైపు ఇదే డొనాల్డ్ ట్రంప్ కాళ్ళ దగ్గర పడి ఉన్న పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ కూడా బిక్కు బిక్కుమని ఏడ్చుంటాడు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే సౌదీ అరేబియాపై అటాక్ జరిగితే అది పాకిస్తాన్ పై అటాక్ జరిగినట్టే, పాకిస్తాన్ పై అటాక్ జరిగితే సౌదీపై జరిగినట్టే అని బిల్డప్ ఇచ్చిండ్రు. బేసికలీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మనకి ఎయిర్ స్పేస్ ఇవ్వడంతో ఇండియా పాకిస్తాన్ని రెండు వైపుల నుంచి చుట్టుముట్టి ఎటు నుంచైనా అటాక్ చేయగలదు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఓపెన్ గా చెప్పొచ్చు, మాపై అటాక్ జరిగితే అది ఇండియాపై చేసినట్టే అని. ఇది చాలా పెద్ద స్ట్రాటజిక్ మూవ్. ఇక మూడో వైపు ఇంకో దేశం కూడా ఏడుస్తుంది, అదే చైనా. ఎందుకంటే బగ్రామ్ ఎయిర్ బేస్ నుంచి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలోనే చైనాలోని జిన్జియాంగ్ ప్రావిన్స్ వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే ఇంతకాలం మనపై స్పై చేయడానికి ట్రై చేసిన చైనా న్యూక్లియర్ సైట్స్ పై ఇప్పుడు మనం twenty four by seven spy చేయొచ్చు. ఈ మూడు పెద్ద టార్గెట్స్ ఇప్పుడు ఇండియా చేతికి వచ్చినాయి. అసలు ఇక్కడ ఏం జరిగింది, దీన్ని ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు కథ ఏంటంటే, మీడియా రిపోర్ట్స్ ప్రకారం తజకిస్తాన్లోని గిస్సార్ ఎయిర్ బేస్, దీన్నే ఐనీ ఎయిర్ బేస్ అని కూడా అంటారు. దీని యాక్సెస్ ఇంతకుముందు ఇండియా దగ్గర ఉండేది. దీన్ని మనం ఆఫ్ఘనిస్తాన్కి హెల్ప్ చేయడానికి వాడేవాళ్ళం. ఈ ఎయిర్ బేస్ మన దగ్గర ఉండడం పాకిస్తాన్, సౌదీ అరేబియాకి అస్సలు నచ్చలేదు. ముఖ్యంగా పాకిస్తాన్ చాలా భయపడింది, ఎందుకంటే ఇండియా రెండు వైపుల నుంచి అటాక్ చేయొచ్చు. ఈ రీజన్ వల్ల పాకిస్తాన్ తజకిస్తాన్ పై కంటిన్యూస్ గా ప్రెషర్ పెడుతూ వచ్చింది. దాంతో తజకిస్తాన్ ఆ ప్రెషర్ తట్టుకోలేక ఇండియాను సపోర్ట్ చేస్తూనే ఆఫ్ఘనిస్తాన్తో ఒక మాట చెప్పింది, ఒక పని చేయండి, బగ్రామ్ ఎయిర్ బేస్ యాక్సెస్ ఇండియాకి ఇచ్చేయండి, ఒకవేళ మా దగ్గర నుంచి ఇండియా యాక్సెస్ పోయినా ఇండియాకి అక్కడ యాక్సెస్ కంటిన్యూ అవుతుంది, మాకు అండ్ ఇండియాకి రిలేషన్స్ చెడిపోవు అని చెప్పింది. ఈ ఐడియా చూసి తాలిబాన్ కూడా ఇండియాకి ఈ ఎయిర్ బేస్ ని అండ్ తమ ఎయిర్ స్పేస్ ని ఆఫర్ చేసింది. ఇది చాలా మేజర్ డెవలప్మెంట్ గాయ్స్, ఎందుకంటే బగ్రామ్ ఎయిర్ బేస్ ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ కబూల్ దగ్గర ఉంది. ఇది ఒక చిన్న సిటీ అంత పెద్దది.
అమెరికా ఇక్కడ చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసింది. టూ థౌజండ్ సిక్స్లో ఇక్కడ పన్నెండు వేల అడుగుల పొడవైన రన్వే కట్టిండ్రు. వందకి పైగా ఫైటర్ జెట్స్ పార్కింగ్ స్పాట్స్ ఉన్నాయి. ఇది చాలా బెస్ట్ ఎయిర్ బేస్. అమెరికాకి ఈ బేస్ అంటే చాలా ఇష్టం. ట్వంటీ ట్వంటీ వన్లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోతున్నప్పుడు బలవంతంగా ఈ ఎయిర్ బేస్ని వదిలేయాల్సి వచ్చింది. ఆ తర్వాత యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను బగ్రామ్ ఎయిర్ బేస్ని మళ్ళీ తెస్తాను అని హామీ ఇచ్చిండు. ఎలక్షన్ గెలిచినాక కూడా బగ్రామ్ మాకు ఇచ్చేయండి, లేదంటే ఆఫ్ఘనిస్తాన్కి చుక్కలు చూపిస్తా అని బెదిరించిండు కూడా. నిజానికి అప్పుడు అమెరికాకి బగ్రామ్ దక్కకూడదని ఇండియా కూడా సపోర్ట్ చేసింది. ఇక్కడ అమెరికా చేసిన ఇంకో పని చూడండి. మనం పాకిస్తాన్ని బైపాస్ చేసి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళడానికి ఇరాన్లో చాబహార్ పోర్ట్ని డెవలప్ చేసినాం. కానీ అమెరికా కావాలనే చాబహార్ పై ఉన్న శాంక్షన్ వేవర్ని తీసేసింది. దాంతో ఆ పోర్ట్ మళ్ళీ ప్రమాదంలో పడింది. మన ఆఫ్ఘన్ కనెక్టివిటీకి బ్రేక్ పడింది. కానీ కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు. మన ఇంటెన్షన్ మంచిది కాబట్టి ఇప్పుడు మనకి డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్లోనే air access, Bagram air base access దొరుకుతుంది. ఈ యాక్సెస్ ఎవరి దగ్గర నుంచి లాక్కున్నాం? ఏ అమెరికా అయితే ఈ బేస్ కోసం ప్రాణాలు ఇస్తుందో వాళ్ళ దగ్గర నుంచి. ఇండియా ఇంతకు ముందే అమెరికాకి బగ్రామ్ రాకుండా ఆపింది. ఇప్పుడు అదే బేస్ మనకి వచ్చింది. దీని ఇంప్లికేషన్స్ చాలా పెద్దవి. ఫస్ట్, పాకిస్తాన్ ఎన్సర్కిల్మెంట్. తజకిస్తాన్ కొంచెం దూరం, కానీ బగ్రామ్ ఆఫ్ఘన్ ఎయిర్ స్పేస్ పాకిస్తాన్కి చాలా దగ్గర. పాకిస్తాన్కి ఇప్పటి వరకు భయం ఏంటంటే ఇండియా ఈస్ట్ సైడ్ నుంచి అటాక్ చేస్తుందని. కానీ ఇప్పుడు మనం వెస్ట్ సైడ్ నుంచి కూడా అటాక్ చేయొచ్చు. కేపీ రీజియన్ ఆల్రెడీ పాకిస్తాన్ కంట్రోల్లో వీక్గా ఉంది. అక్కడ తెహ్రీక్ ఏ తాలిబాన్ టీటీపీ ఆల్రెడీ యాక్టివ్గా ఉంది. ఇలాంటి కండిషన్లో టీటీపీకి హెల్ప్ చేయడంలో ఇండియాకి ఇప్పుడు ఇంకా ఈజీ అవుతుంది. అఫీషియల్గా మనం టెర్రరిస్ట్ గ్రూప్స్కి సపోర్ట్ చేయం, కానీ స్ట్రాటజికల్లీ మాత్రమే. అంతేకాదు, కేపీ రీజియన్, బలూచిస్తాన్ లాంటి వీక్ రీజియన్స్లోకి ఇండియా ఎప్పుడైనా ఎంటర్ అవ్వచ్చు. అంటే ఇండియా ఒకేసారి పాకిస్తాన్కి వ్యతిరేకంగా రెండు ఫ్రంట్స్ ఓపెన్ చేసింది. కొద్ది రోజుల క్రితం మాపై అటాక్ జరిగితే అది సౌదీ అరేబియాపై అటాక్ జరిగినట్టే అని చెప్పిన పాకిస్తాన్ని ఇప్పుడు సౌదీ అట్ ఎనీ కాస్ట్ వచ్చి కాపాడలేదు. ఉల్టా ఒకవేళ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పై అటాక్ చేస్తే ఇండియా తన ఎయిర్ బేస్ ని కాపాడుకోవడానికి పెద్ద యాక్షన్ తీసుకోవచ్చు. నెక్స్ట్, చైనాపై స్పైయింగ్. ఇక మూడో వైపు China. India nuclear sites, missiles పై గద్దలా కన్నేసుంచే China spy ships, spy balloons తో మన సీక్రెట్స్ తెలుసుకోవాలని ట్రై చేస్తుంది కదా. ఇప్పుడు ఈ బగ్రామ్ ఎయిర్ బేస్ ని మీరు జాగ్రత్తగా చూస్తే ఇది జింజియాంగ్ ప్రావిన్స్ నుంచి చైనా మేజర్ న్యూక్లియర్ సైట్స్ నుంచి కేవలం ఒక గంట దూరంలో ఉంది. ఇలాంటి కండిషన్లో జింజియాంగ్ లో ఏం జరిగినా ఆ ఇన్ఫర్మేషన్ ఇండియాకి ఈజీగా దొరుకుతుంది. దాంతోపాటు మనం చైనా న్యూక్లియర్ సైట్స్ పై ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా పెట్టచ్చు. సో ఇండియా బగ్రామ్ ఎయిర్ బేస్ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తే ఈ బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తాయి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్ళే ముందు కామెంట్ సెక్షన్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.